jaipal reddy గారు ఒక పాలమూరు బిడ్డనే కాదు, తెలంగాణకే కాదు, యావత్ భారతదేశానికి గర్వకారణం. రాజకీయాల్లో ముఖ్యంగా ఈనాడు ఉన్నటువంటి రాజకీయ నాయకులకు jaipal reddy గారు వారిని ఆదర్శంగా, వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండవది, సాధారణంగా చిన్న సమస్య వస్తే ఈనాడు ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాం. కానీ jaipal reddy గారు పుట్టుకతోనే పోలియో బారిన పడ్డా కూడా మొక్కవోని ధైర్యంతో, దృఢ సంకల్పంతో ఉస్మానియా యూనివర్సిటీ నాయకత్వం వహించడం జరిగింది. ఆనాడు యావత్ ఉస్మానియా యూనివర్సిటీ అంటే ఆ స్థాయిలో కూడా వారు విద్యార్థుల కూడగతో సంఘటిత శక్తి ఏర్పాటు చేసి ఆ సమస్యల పట్ల పోరాటం చేయడం జరిగింది. అంతేకాకుండా jaipal reddy గారు పలు సందర్భాలు అంటే శాసనసభ్యునిగా బహుశా 4 పర్యాయాలు, పార్లమెంటు సభ్యునిగా 5 పర్యాయాలు, రాజ్యసభ సభ్యునిగా ఎన్నో కీలక పదవులు కేంద్ర ప్రభుత్వంలో వివిధ శాఖలు వారు సమర్థంగా పనిచేయడం జరిగింది. ఎప్పుడు పార్లమెంట్లో మాట్లాడినా పార్లమెంట్ మొత్తం నిశ్శబ్దంగా ఉండిపోయేది. అంటే వారి యొక్క పఠన, అంటే వారి యొక్క చాతుర్యం కావచ్చు, సబ్జెక్టులో లోతుగా చర్చించి అవగాహనతోటి మాట్లాడేటి వాళ్ళు. ఎక్కడ ఏ వేదిక మీద మాట్లాడినా, పార్లమెంట్లో మాట్లాడినా కూడా విమర్శల జోలికి పోకుండా లోతుగా ప్రతి అంశం పట్ల స్టడీ చేసి ఇన్డెప్త్గా వారి యొక్క సందేశాలు, వారి యొక్క చర్చ కొనసాగేది. అట్లాగే రాష్ట్రానికి సంబంధించి కానీ మా పాలమూరు జిల్లాకు సంబంధించి కూడా మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ఈరోజు పూర్తి అయిందంటే దానికి ప్రారంభకులు jaipal reddy గారే. 1989లోనే దానికి అంకురార్పణ చేయడం జరిగింది. ఎవరు ఊహించలే కూడా. అంటే పాలమూరు జిల్లాకు వారు కేంద్ర మంత్రి వరకు కూడా ఎన్నో సేవలు చేయడం జరిగింది. jaipal reddy గారు చాలా సందర్భాల్లో ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా వారి ఇంటికి వెళ్ళేది, కూర్చోబెట్టుకుని ఆత్మీయంగా మాట్లాడుతూ ప్రతి అంశం పట్ల బోధించేది. అంటే విలువల పట్ల, రాజకీయ అంటే ప్రజాసేవలు ఏ విధంగా మెలగాలి, సమస్యల పట్ల ఏ విధంగా పోరాటం చేయాలి అంటే ఒక అకుంఠితమైనటువంటి దీక్షతో పనిచేసిన వాళ్ళు. అంటే ఒక ఆదర్శప్రాయుడు భారతదేశానికి ఈనాడు రాజకీయ నాయకులకు వారిని ఆదర్శంగా తీసుకోగలుగుతుంది. అనర్గళంగా ఏ సబ్జెక్ట్ అయినా క్షణాలపైన వారిపైన అంటే గంటల కొద్దీ ప్రసంగించేటువంటి ఒక సమర్థత ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు వారు మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం jaipal reddy గారి జన్మదినాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహించే కార్యక్రమం చేస్తున్నందుకు మా గౌరవ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ, వీరి jaipal reddy గారి జీవితాన్ని ఆదర్శం తీసుకుని మనం అందరం కూడా నిజమైనటువంటి వారికి ఆత్మశాంతి అంటే వారిని ఆదర్శంగా తీసుకున్నప్పుడే నిజంగా నివాళి. కాబట్టి ఈ సందర్భంలో వారి యొక్క కుటుంబ సభ్యులకు ప్రగాఢంగా అర్పిస్తూ సెలవు తీసుకుంటాను.